నేను వెళుతున్నాను, మీకు స్థలమును సిద్ధపరచడానికి వెళుతున్నాను, నేను మరలా వస్తాను అన్నాడు. హల్లెలూయా. మరలా వస్తానని ప్రభు చెప్పారు. హల్లెలూయా. చాలా మంది అంటారు, క్రైస్తవులు, దేవుని బిడ్డలు, దేవుని రాకడ వస్తది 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 అని అంటారు. ఇంతవరకు ప్రభు వచ్చింది లేదు, చేసింది లేదు. మొదటిసారి వచ్చారన్నారు, రక్తం కార్చారన్నారు, ప్రాణం పెట్టి వెళ్ళిపోయారు, సమాధి చేయబడి ఆయన తిరిగి లేచాడు అన్నారు. మరి రెండోసారి కూడా వస్తానన్నాడు, ఇంకా ప్రభు రాలేదేంటి, ఇంకా ప్రభు రాలేదేంటి అని చాలా మంది అంటారు. నాతో కూడా అన్నారు, అయ్యా పాస్టర్ గారు రెండో రాకడ ఉందన్నారు, ప్రభు ఇంకా రాలేదేంటి, యేసు ప్రభు ఇంకా రాలేదేంటి అని చాలా మంది నన్ను అడిగారు, చాలా మంది నన్ను ప్రశ్నించారు. అయితే ఆ ప్రశ్నకు జవాబు పరిశుద్ధ గ్రంథంలో పరిశుద్ధాత్మ దేవుడు రాయించాడు. ఆ మాట చదువుదాం ఒకసారి. రెండవ పేతురు పత్రిక అదే అధ్యాయం 3వ అధ్యాయము 9వ వచనములో మనం చూసినప్పుడు నేను చదువుతానండి. కొందరు ఆలస్యమని ఎంచుకున్నట్లు ప్రభు తన వాగ్దానము గురించి ఆలస్యం చేయవాడు కాడు, కానీ ఎవడునూ నశింప వలెనని ఇచ్చయింపక అందరూ మారు మనసు పొందవలెనని కోరుచు మీ ఎడల దీర్ఘశాంతము గలవాడై ఉన్నాడు. హల్లెలూయా. ఒకసారి రెండు చేతులు పైకి స్తోత్రం చెప్దామండి. హల్లెలూయా. ఇంకా బిగ్గరగా హుషారుగా చెప్పండి, హుషారుగా చెప్పండి అమ్మా. హల్లెలూయా. అయితే ప్రభు మనతో మాట్లాడుతున్న మాట ఏంటంటే, ఎవరు నశింప పడడము దేవునికి ఇష్టం లేదు. అందుకే ఆయన ఏం చేస్తున్నాడంటే ఆలస్యం చేస్తున్నాడు. ఎందుకు ఆలస్యం చేస్తున్నాడు? ఆయన ఆదాము హవ్వలను దేవుడు సృజించాడు, తన కుమారులుగా తన కుమార్తెలుగా దేవుడు సృజించారు. ఈ లోకంలో ఉన్న వారందరూ కూడా దేవుని బిడ్డలే. హల్లెలూయా. దేవుడు ఒక్కడే, దేవుడు ఒక్కడే. ఆ ఒక్కడైన దేవుడు, ఆ సృష్టికర్త అయిన దేవుడు, ఆయన ప్రారంభంలో సృష్టిని సృజించాడు, ఆదాము హవ్వలను సృజించాడు. సృజించిన తర్వాత వారు ఆజ్ఞను అతిక్రమించారు, పాపం చేసి దేవుని మధ్య సమాధానాన్ని కోల్పోయి దేవుని కుమారులుగా కుమార్తెలుగా ఉన్న వారు దేవునికి దూరం అయిపోయారు. అలాగా దూరం అయిపోయిన బిడ్డల కొరకు ప్రభు వచ్చారు. వచ్చి ఆయన రక్తము చిందించి ప్రాణం పెట్టారు. అయితే ఇంకా చాలా మంది కూడా తెలుసుకోవట్లేదు ప్రభు ప్రేమను. చాలా మంది కూడా అలాగనే ఉన్నారు. ప్రభు ప్రారంభంలో ప్రవక్తలు పంపించాడు, న్యాయాధిపతులు పంపించాడు, అనేక మంది దైవజనులు పంపించాడు. పంపించిన తర్వాత ఎవరి ద్వారా కూడా రక్షణ కార్యము జరగలేదు. అయితే నీతిమంతుని రక్తము చిందించబడాలి. ఆ నీతిమంతుని రక్తం ఈ లోకంలో ఎక్కడా లేదు. హల్లెలూయా. ఇగో గ్రంథాల్లో రాయబడింది, పరిశుద్ధమైన రక్తము చిందించబడితేనే, రక్తము చిందించబడకుండా పాప క్షమాపణ లేదని నంబి గ్రంథంలో రాయబడి ఉంది.
అలాగా పాపములో, శాపములో, భయంకరమైన జీవితాన్ని జీవిస్తున్న వారి కొరకు రక్తము చిందించబడాలి కాబట్టి, ఆ రక్తము పరిశుద్ధమైన రక్తమై ఉండాలి కాబట్టి, ఆ పరిశుద్ధుడైన దేవుడు యేసు ప్రభు ఈ లోకానికి వచ్చి రక్తము చిందించాడు. హల్లెలూయా. ఆయన రక్తము చిందించి మనల్ని పరిశుద్ధపరిచి తన కుమారులుగా చేసుకున్నాడు. అయితే కుమారులుగా చేసుకున్న తర్వాత కొంతమంది దేవుని అంగీకరించారు, మరి కొంతమంది దేవునికి దూరంగా ఉన్నారు. ఈ తంగళ్ళపాడు గ్రామంలో, అలాగే ఈ మిర్యాలగూడ ప్రాంతంలో కానీ, ఈ ప్రపంచ దేశాల అనేక గ్రామాల్లో చాలా మంది దేవునికి దూరంగానే ఉంటున్నారు. హల్లెలూయా. ఏ కులమైనా, ఏ మతమైనా, ఏ జాతి అయినా, ఏ రంగమైనా, ఎవరైనా సరే అందరూ దేవుని కుమారులే. హల్లెలూయా. ఒకసారి చెప్పండి అందరూ కూడా రెండు చేతులు పైకెత్తి హల్లెలూయా. అందరూ దేవుని కుమారులే, అందరూ దేవుని బిడ్డలే. వారందరూ నశింపబడము ఎవరికి ఇష్టం లేదండి? దేవుని.